హాయ్ అండి, Lucky Reddy స్టోరీస్కి స్వాగతం. ప్లీజ్ స్టోరీ విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ ఈ భాగానికైనా 2000 వ్యూస్ అలానే 150 పైన లైక్స్ ఇస్తారు అని ఆశిస్తున్నాను. ఇక రెండు గుండెల చప్పుడు స్టోరీ తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. అతను ఆమె చుట్టూ రెండు చేతులు వేసి అలా ఉండిపోతాడు. జాను సానుకూలంగా స్పందించటంతో అతని మనసులో ఉన్న బాధ ఇంకా రెట్టింపు అవుతుంది. కానీ తగ్గదు. జాను ఏదో ఒక శిక్ష వేసి ఉంటే, ఆ శిక్ష భరత్ అనుభవించి ఉంటే అతని మనసులో ఉన్న బాధ కొంతైనా తగ్గేది. కానీ ఆమె అతనిని ఏమీ అనకుండా క్షమించటంతో అతని మనసులో ఉన్న బాధ మరింత పెరిగింది. కానీ ఆ విషయం ఆమెకు తెలియలేదు. ఏంటి భరత్, ఫేస్ ఏంటి అలా అయిపోయింది అని ఆమె నిదానంగా అతని బుగ్గ మీద చేతిని వేసి లాలనగా అడిగింది. ఏమీ లేదు, నువ్వు ఇలా మాట్లాడుతుంటే ఇంకా తప్పు చేసిన ఫీలింగ్ నాకు కనిపిస్తుంది. నువ్వు ఏదైనా పనిష్మెంట్ ఇస్తే ఆ పనిష్మెంట్ నేను తీసుకుంటేనే అప్పుడు నాలో ఉన్న ఈ గిల్ట్ ఫీలింగ్ పోతుంది ఏమో. నువ్వు ఇలా క్షమించేస్తూ ఉంటే మీ అంత మంచి మనసు ఉన్న వాళ్ళని మా నాన్న మోసం చేశాడు అనే బాధ రెట్టింపు అవుతుంది. కానీ తగ్గటం లేదు. చాలా కష్టంగా ఉంది ఈ ఫీలింగ్ అని తట్టుకోవటం అని పూడుకుపోయిన గొంతుతో అన్నాడు భరత్. అతని బాధను అర్థం చేసుకున్న ఆమె తలదించుకుని మౌనంగా ఉన్నది. నీ మనసులో కూడా కోపం ఉంటుంది కదా, ఖచ్చితంగా మీ ఫ్యామిలీని ఇలా చేసినందుకు మా నాన్నని ఏదో ఒకటి చెయ్యాలి అనిపిస్తుంది. ఒకవేళ మా నాన్న కాకపోతే ఏదో ఒక శిక్ష పడే విధంగా చేస్తావు కదా, అదే శిక్ష ఇప్పుడు మా నాన్నకు వేయ్, నేను అడ్డురాను, లేదా ఆయన కొడుకుగా నాకు వెయ్ అని అతను అంటుంటే ఆమె అతన్ని నోటి మీద చేతులు అడ్డుగా పెట్టింది. అటువంటి మాటలు మాట్లాడొద్దు ప్లీజ్ అన్నట్లుగా కళ్ళు చిన్నవి చేసి చూసింది. అతను ఆమె చేతిని ముద్దు పెట్టుకొని ఆమెను గట్టిగా హత్తుకుంటాడు కన్నీళ్లతో. ఆమెకు అతను కన్నీళ్లు పెట్టుకుంటాడు అని తెలుస్తున్నా ఓదార్చదు. ఓదార్చినా అతని మనసులో ఉన్న బాధ రెట్టింపు అవుతుంది అని ఆమెకు తెలుసు. కాసేపటికి అతని చుట్టూ రెండు చేతులు వేసి, నువ్వేమీ బాధపడద్దు, ఆ దేవుడు ప్రతీదీ చూస్తూనే ఉంటాడు. ఎవరికి ఎలా శిక్ష వెయ్యాలో వాళ్ళకు తెలుసు. మనం ఏమి శిక్ష వేయగలం? పాపం పండిన రోజు వాళ్ళే ఆ దేవుడు వేసే శిక్షకు గురి అవుతారు. అది చాలదా? మరలా మనం ప్రత్యేకంగా శిక్ష అంటూ వాళ్లకు వెయ్యాలా? నువ్వు అడుగుతున్నావు కాబట్టి నేను నీకు శిక్ష వేస్తాను అని ఆమె అనటంతో తనకు వస్తున్న కన్నీళ్లను తుడుచుకుంటూ, నిజంగానా నిజంగానా, ప్లీజ్ ఏదో ఒక శిక్షవే, నేను తట్టుకోలేకపోతున్నాను ఈ బాధను అని అతను అడగటంతో ఆమె నవ్వుతూ, నన్ను పెళ్లి చేసుకో, జీవితాంతం నీకు నేను వేస్తున్న శిక్ష ఇదే, నన్ను భరిస్తూ ఉండాలి అని నవ్వుతూ అనటంతో అతను కళ్ళు చిన్నవి చేసి చూడటంతో, నిజమే కదా నేను చెప్పేది, నన్ను భరించాలి కదా జీవితాంతం, మరి అందుకు నీకు శక్తి కావాలి, అలానే నేను పెడుతూ ఉన్న టార్చర్ నువ్వు భరించాలి కదా, కాబట్టి ఇదే నీకు నేను వేస్తున్న శిక్ష అని నవ్వుతూ ఉండటంతో అతని పెదవుల మీద కూడా చిన్న చిరునవ్వు చేరి ఆమెకు కితకితలు పెడుతూ ఉంటాడు. అయ్యో భరత్ ప్లీజ్ వద్దు, ఇలా చెయ్యొద్దు అని ఇద్దరూ కాసేపు మాట్లాడుకుంటారు. ఆ మాటలు అన్నీ కూడా ఆ రూమ్ బయట ఉండి విన్న పద్మ మౌనంగా తన రూమ్లోనికి వెళ్ళిపోతుంది. తన ఫ్యామిలీ అలా కావటానికి భరత్ తండ్రి కారణమని ఆమెకు తెలిసినా కూడా జాను క్షమించేసింది. సైలెంట్గా ఉంది. ఇన్ని రోజులు నిజాలు అన్నీ తెలిసి కూడా వెన్నెల మౌనంగా భరించింది. ఇప్పుడు జాను వారిని క్షమించింది. నిజంగా నా పిల్లలు ఎంత ఉన్నతమైన మనసు కలిగిన వాళ్ళు అని అనుకుంటూ ఉంటుంది. అది జరిగింది. ఈ విషయం జానుకి కూడా చెబితే తను నాకు ఎటువంటి పనిష్మెంట్ ఇవ్వలేదు. కాలేజీలో ఉన్నప్పుడు కూడా నువ్వు నాకు వదినగా వద్దు అంటూ తనని ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టావు. నాకు తెలుస్తూ ఉన్నా కూడా నేను నిన్ను వారిస్తూనే ఉన్నాను. కానీ నువ్వు నా మాట వినలేదు. అంతేకాకుండా జాను ఏ రోజు కూడా నీ చెల్లి నన్ను ఇలా ఇబ్బంది పెడుతుంది అని నాకు ఒక్క మాట కూడా అనలేదు. అంత మంచి మనుషులు వాళ్ళు. అంత అన్యాయం జరిగినా కూడా శిక్ష వేయటానికి మనం ఎవరు, ఆ దేవుడు ఉన్నాడు అని నన్ను ప్రేమగా దగ్గరకు తీసుకొని నేను బాధపడుతుంటే నా బాధను తీర్చింది. ఆ తర్వాత అభి కిరణ్ ఇద్దరూ కూడా అమీర్ నిన్ను ప్రేమిస్తున్నాడు అంటే ఫోన్లో మాట్లాడుకోవటం నేను విన్నాను. అప్పుడే నేను అమీర్ని కలిశాను. అతను నిన్ను నిజంగానే ప్రేమిస్తున్నట్లుగా నాకు అనిపించింది అతని మాటల్లో. అప్పుడు అమీర్తో నేను ఇలా చెప్పాను, మా చెల్లిని నువ్వు ఎల్లప్పుడూ కాపాడుకుంటావు కదా, ఎటువంటి ఆపదలో ఉన్నా కూడా నువ్వు తన చేతిని ఎప్పటికీ వదిలిపెట్టవు కదా అని అడిగాను. దానికి అమీర్ సమాధానం ఒక్కటే, తను నా ప్రాణం, నా ప్రాణం పోయినా సరే తనని మాత్రం విడిచిపెట్టను అన్నాడు. అప్పుడే నేను కౌశల్ అలాగే మన నాన్న ఇద్దరూ మాట్లాడుకున్న మాటలు అన్నీ కూడా చెప్పాను. దానికి నిర్ఘాంతపోయాడు అమీర్. అమ్మో, మరి ఇంత దారుణానికి ఒడిగడుతున్నారా అన్నట్లు రియాక్షన్ ఇచ్చాడు. అలానే నేను చెయ్యాలి అనుకున్న ఆలోచన కూడా అతనికి చెప్పాను. మొదట అమీర్ భయపడ్డాడు, వెన్నెల ప్లేస్లో నిన్ను తీసుకొని వెళితే ఒకవేళ నీకేదైనా జరిగితే అన్నట్లుగా. కానీ వెన్నెలను కాపాడాలి అని ఇద్దరం ధైర్యం చేసి వెన్నెల ప్లేస్లో నువ్వు వెళ్ళే విధంగా చేశాము. ఫంక్షన్ రోజు ఖచ్చితంగా కౌశల్ మనుషులు వెన్నెలను తీసుకొని వెళ్ళటానికి ఫంక్షన్కి వస్తారు అని మాకు ముందే తెలుసు. ఎప్పుడు వస్తారా అని మేము ఎదురు చూస్తూనే ఉన్నాం వాళ్ళ కోసం. మనమిద్దరం స్టేజ్ మీదకు వెళ్ళిన తరువాత ఆ రౌడీలు ఫంక్షన్ లోపలికి ఎంటర్ అయ్యారు. వెన్నెల ఎక్కడ ఉందా అని చూస్తూ ఉండటంతో ఆమె ఎల్లో శారీ కట్టుకొని అందరితో నవ్వుతూ మాట్లాడుతూ ఉండటం ఆ రౌడీలు గమనించారు.
అందరూ కూడా అదిగో ఆ ఎల్లో శారీ అమ్మాయి అనటంతో ఆ రౌడీలు అందరూ అటువైపు చూశారు. సరైన సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వెన్నెలను ఎప్పుడు కిడ్నాప్ చెయ్యాలా అనుకుంటూ. ఒంటరిగా దొరికితే ఖచ్చితంగా ఫంక్షన్ నుంచి తనని కిడ్నాప్ చేసి తీసుకొని వెళ్ళాలి అని నిర్ణయించుకున్నారు. అప్పుడే అమీర్ నీకు ఫోన్ చేశాడు. నువ్వు పక్కకు వెళ్ళిపోయావు. నిన్నే గమనిస్తూ నీ వెనక నేను కూడా వచ్చేశాను. వెన్నెల ఒంటరిగా వాష్రూమ్స్ వైపు వెళుతూ ఉన్నప్పుడు అమీర్ నిన్ను ఆ వాష్రూమ్స్ వైపుగా రమ్మన్నాడు. నువ్వు కూడా అతని మాటల్లో పడి వెనక ఏం జరుగుతున్నది అన్నది గమనించకుండా అటువైపుగా వచ్చేశావు. కరెక్ట్గా అప్పుడే నేను వెన్నెలను పక్కకు లాగేశాను. కరెక్ట్గా అదే సమయంలో ఎల్లో శారీలో నువ్వు ఉండటంతో నువ్వే అనుకొని క్లియర్గా నీ ఫేస్ కూడా చూడకుండా ఆ రౌడీలు నిన్ను తీసుకొని వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఫంక్షన్లో వెన్నెలను చైర్మన్ చేయటం, అభి వెన్నెల ఇద్దరు భార్యాభర్తలు అని చెప్పటం అంటూ ఫంక్షన్లో జరిగిన ప్రతీదీ కూడా చెప్పాడు భరత్. నాన్నకి కూడా కౌశల్ దగ్గర ఉన్నది వెన్నెల కాదు నువ్వు అని తెలిసి భయంతో నీ కోసం పరిగెత్తాడు. నేను చూస్తూనే ఉన్నాను నాన్న భయం, కంగారు. తన కూతురు తన దగ్గరకు వస్తేనేమో ఎంత బాధ భయం. కానీ తన కూతురు లాంటి వెన్నెల విషయంలో మాత్రం ఎటువంటి జాలి దయ లేకుండా కఠినత్వంగా వ్యవహరించాడు. నాకు మన తండ్రిని చూస్తుంటే ఎంత అసహ్యం వేస్తుందో ఆ క్షణంలో మాటల్లో చెప్పలేను. అమీర్ రౌడీలు నిన్ను తీసుకుని వెళుతూ ఉంటే నిన్ను ఫాలో అవుతూనే ఉన్నాడు. నిన్ను ఫాలో అవుతూ ఎప్పటికప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఎలా జరుగుతుంది ఏంటి అనేది నాకు చెప్తూనే ఉన్నాడు. ఆ కౌశల్ మీద నాకు చాలా కోపం వస్తుంది. కౌశల్ నీ దగ్గర ఏం చేస్తున్నాడు అనేది ప్రతిదీ నాకు అమీర్ చెబుతూనే ఉన్నాడు. నేను వింటూనే ఉన్నాను. అలానే కౌశల్ గురించి పూర్తిగా నేను పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వటంతో వాళ్ళు అక్కడికి వచ్చారు అంటూ జరిగింది మొత్తం కూడా క్లియర్గా చెప్పటంతో అంతా విన్న మాయ ఏడుస్తూ ఉంటుంది జరిగింది మొత్తం తలుచుకొని బాధతో. భరత్ మాయని దగ్గరకు తీసుకుని, ఏడవద్దు మాయ, మన తండ్రి నిజంగా ఇటువంటి వాడు అని మనం అస్సలు ఊహించలేదు. తండ్రి చెప్పేది నిజమని పిల్లలుగా మనం అనుకుంటాం. కానీ ఆ తండ్రి చెడు మార్గంలో వెళ్తున్నాడు అని మనం తెలుసుకునేసరికి ఇదిగో ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది అని బాధగా అన్నాడు భరత్. అందుకే నేను ఆ ఇంటిని ఆ కంపెనీని వదిలిపెట్టి వెళ్ళాలి అనుకుంటే అవి నన్ను వెళ్ళనివ్వకుండా లాక్ చేశాడు. కానీ నువ్వు ఆ ఇంటిని వదిలిపెట్టి వెళ్ళవచ్చు. మన తండ్రికి దూరంగా హ్యాపీగా సంతోషంగా ఈ అమీర్తో బ్రతుకు. ఎలాగూ అతనికి నువ్వంటే చాలా ఇష్టం, నీకు కూడా అతని మీద మంచి అభిప్రాయమే ఉంది. కాబట్టి మీ ఇద్దరికి ఇప్పటికిప్పుడు నేను పెళ్లి జరిపిస్తాను. తను నిన్ను లండన్ తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక నువ్వు ఎప్పటికీ ఇక్కడికి రావద్దు. లండన్లోనే హ్యాపీగా బ్రతుకు. ఇండియాలో నీ ఫ్యామిలీ ఉంది అన్న విషయం కూడా మర్చిపో.
మాయ అన్నయ్య అంటూ గట్టిగా ఏడుస్తూ ఉండటంతో ఈ అన్నయ్య మాట వినమ్మా, ఖచ్చితంగా నీ మంచి కోసమే కదా చేసేది అనటంతో కష్టంగా తల ఊపింది. అలా అప్పటికప్పుడు ఒక గుడిలోనికి తీసుకుని వెళ్ళి ఇద్దరికి భరత్ దగ్గర ఉండి పెళ్లి జరిపిస్తాడు. మాయ అమీర్ అంటే మనసులో ఒక చిన్న అభిప్రాయం, మంచితనంగా ఉన్నాడు. అతని మాటలు అల్లరి ఎంజాయ్ చేసింది. కిరణ్ ఇంటి గృహప్రవేశం రోజు అలానే అతనిని ప్రేమించటం కూడా చిన్నగా మొదలుపెట్టింది తనకే తెలియకుండా. అమీర్ ఆమె మెడలో తాళి కట్టడంతో ఇక జీవితాంతం నాకు తోడు అమీర్, నేను ఎటువంటి దానినో తెలిసి కూడా నన్ను ఇంత ప్రేమిస్తూ నన్నే కావాలి అనుకున్న ఇతనిని ఎప్పటికీ కష్టపెట్టకూడదు, జీవితాంతం సంతోషంగా చూడాలి అని మనసులోనే తనకు తానే చిన్నపాటి ప్రమాణం చేసుకుంటుంది. ఆ తర్వాత ఇద్దరూ కూడా ఇంటికి చేరుకుంటారు. ఇది జరిగింది అంటూ చెప్పటం భరత్ మాయ ముగిస్తారు. అలానే జగన్మోహన్ వెన్నెల కుటుంబానికి చేసింది, ప్రమోద్ గారి యాక్సిడెంట్ గురి కావటానికి కారణం, ప్రమోద్ని చంపాలి అని చూడటం అన్నీ కూడా పూసగుచ్చినట్లుగా తన తండ్రి వైపు కోపంగా చూస్తూ భరత్ చెప్పేశాడు. ఆ విషయాలన్నీ భరత్కి తెలుసా అని వెన్నెల నిర్ఘాంతపోతే ప్రమోద్కి అయితే ఏ విధంగా రియాక్ట్ అవ్వాలో కూడా తెలియటం లేదు. జలజ అయితే తన భర్త ఇటువంటి వాడా, డబ్బు కోసం ఇటువంటి దుర్మార్గపు పనులు చేస్తున్నాడా అని అసహ్యంగా తన భర్తని చూస్తుంది. రాజీ మనసులో భయం పట్టుకుంది జగన్మోహన్ చేసిన పనుల గురించి తలుచుకొని. ఇదండి ఇవాటి స్టోరీ. మరలా రేపటి స్టోరీతో కలుసుకుందాం. Please subscribe, like, share, comment.